పరమాత్మ సంస్కృతమున 18,000 శ్లోకముల చేత 12 స్కందాలుగా రచించాడు మహానుభావుడు. దాన్ని తన కుమారుడైనటువంటి శుకయోగీంద్రులకు ఉపదేశం చేశాడు. శుకుడు 7 రోజులలో ప్రాణం పోతున్నదని తెలిసినటువంటి పరీక్షిత్ మహారాజుకు ఈ భాగవతాన్ని తెలియజేశాడు. పరీక్షిత్తు మహారాజుకు తెలియజేసేటప్పుడు అనేక మంది గొప్పవాళ్ళు ఆ పురాణాన్ని విన్నారు. దానిలో సూతుడనే ఋషి కూడా విన్నాడు. విని నైమిషారణ్య క్షేత్రంలో దీర్ఘ సత్రయాగము చేస్తున్నటువంటి ఆ యొక్క శౌనకాది మహామునులందరికీ ఈ భాగవత మహాపురాణాన్ని తెలియజేస్తున్నటువంటి సందర్భాన్ని మనమందరం కూడా వింటూ ఉన్నాం. మన అందరి భాగ్యము పండి ఈ భాగవతాన్ని అచ్చమైన తెలుగులో పోతనామాత్యుడు రచించాడు. ఆ తెలుగు భాగవతాన్నే మనం ప్రవచన రూపంలో వింటూ ఉన్నాం. సంస్కృత భాగవత పారాయణము కిరణ్ శర్మ గారు నిరాటంకంగా 18,000 శ్లోకములను ఈ సప్తాహ దీక్షగా పూర్తి చేస్తారు. నిజంగా 18,000 శ్లోకములను అలా చదువుతూ ఉన్నాము అంటే, ఇక్కడ కూర్చొని ప్రవచనం చెప్పే నేను మీకు చెబుతూ ఉంటే వింటూ ఉన్నారు, ఆనందపడుతూ ఉన్నారు, మధ్య మధ్యలో నవ్వుకుంటూ ఉన్నాం, ఆర్ద్రతను పొందుతూ ఉన్నాం, భక్తిలో పాటలు వింటూ ఉన్నాం. ఇక్కడ పిడుగులు పడినా నాకేమీ సంబంధం లేదు అనేటట్టుగా పూర్తి ఏకాగ్రతతో 18,000 శ్లోకములు పారాయణం చేయడము అంటే మామూలు విషయం కాదు. ఎందుకు అంటే ఇంత చప్పుడు, అటు భజన, ఇటు మన చప్పట్లు, భగవన్నామ సంకీర్తన ఇవన్నీ ఉన్నా కేవలం ఆ శ్లోకము దాని అక్షరాల మీద తన ఏకాగ్రత నుంచి 18,000 శ్లోకములను సప్తాహ దీక్షగా పారాయణం అక్కడ జరుగుతూ ఉన్నది. మనమందరం కూడా పోతనామాత్యుడు ఏదైతే భాగవతాన్ని తెలుగులో మనకు అందించాడో దాన్ని ప్రవచన రూపంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పోతనామాత్యుడు భాగవతాన్ని రచిస్తూ తాను ఎందుకోసం ఈ భాగవతాన్ని రచించాడో తన సంకల్పాన్ని, తన దీక్షను మన అందరికీ మొట్టమొదటి శ్లోకంలోనే తెలియజేశాడు మహానుభావుడు. మన అందరం కూడా అదే భావనతో భాగవతాన్ని వింటే తప్పనిసరిగా కృష్ణ అనుగ్రహానికి పాత్రలమవుతాం. ఇదే మనకు భాగవతం తెలియజేస్తూ ఉన్నది. పోతనామాత్యుడు తెలిపినటువంటి ఆ మొట్టమొదటి సంకల్పాన్ని మనమందరం ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకొని మనం భాగవతం లోపలికి ప్రవేశిద్దాం. జయ బోలో గోపాలకృష్ణ భగవానికి. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకజాత భవాండ కుంభకున్ మహానందాంగనాఢింబకున్. జై బోలో గోపాలకృష్ణ భగవానికి. మహానందుని యొక్క కుమారుడైనటువంటి డింబకుడు ఎవరు అంటే కృష్ణ పరమాత్మ. చూడండి, కృష్ణుణ్ణి డింబకుడు అన్నారు. డింబకుడు అంటే అర్థం ఏమిటి? నిందాస్తుతి. భగవంతుణ్ణి ఎప్పుడైతే భక్తుడు బాగా దగ్గరవుతాడో వాడు వీడు అని పిలుస్తూ ఉంటాడు భగవంతుడు. దాన్ని నిందాస్తుతి అంటారు. అలా పిలిపించుకోవడం ఆయనకు కూడా ఇష్టమే. అందుకనే రామదాస్ అన్నాడు కదా, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అన్నాడు. అంటే చూసారా ఎంత నిందాస్తుతి చేశాడు. అలా అనిపించుకోవడం భగవంతుడికి ఇష్టం. మనం ఎవరిని అరే ఒరే అని ఎవరిని పిలుస్తామండి? బాగా దగ్గరి వాళ్ళనే పిలుస్తాం. భగవంతుడు నీకు బాగా దగ్గరవుతేనే నువ్వు వాడు వీడు అని అంటారు, లేకపోతే అనలేవు. దూరంగా ఉన్నారనుకోండి, మీరు ఏమండి గౌరవంగా పిలుస్తారు. అదే సఖ్యతతో ఉన్న స్నేహితులతో మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది. అందుకనే పోతనామాత్యుడు మహానందాంగనాఢింబకున్, కృష్ణుణ్ణి డింబకుడు అన్నాడు. అంటే పిల్లవాడు అని అర్థం. ఎవడి డింబకుడు అంటే మహానందుని యొక్క, నందుని యొక్క కుమారుడు. ఆ నందుని యొక్క కుమారుడికి నమస్కరిస్తూ, అయ్యా నేను కేవలం నీ చరణాలకు చేరడం కొరకు మాత్రమే ఈ భాగవతాన్ని రచిస్తున్నానన్న సంకల్పం చేశాడు. వింటున్న మనమందరం కూడా అక్కడికి వెళ్ళడం కొరకే మనం ఈ భాగవతాన్ని వినాలి. మన సంకల్పం సత్సంకల్పమైతే, సంకల్పం మంచి సంకల్పం అయితే పరమాత్మయే మనను ముందుండి నడిపిస్తాడని నిన్న అనుకున్నాం. పరమాత్మ ఎంత అద్భుతము అంటే, కలియుగం ప్రారంభమైన తర్వాత లక్ష్మీదేవి ఒకసారి శ్రీమన్నారాయణుడితో అన్నదట, నారాయణ కలియుగం ప్రారంభమైందయ్యా, అందరూ నా భక్తులే, నిన్ను మొక్కేవాడెవడయ్యా అన్నదట లక్ష్మీదేవి. ఎందుకు అంటే ఎంత వారికైనా డబ్బే కావాలి కదా, అంత ధనమూలమిదం జగత్, అంత ధనం వెనకే. నీకోసం ఎవడయ్యా పూజ చేసేది, నిన్ను పూజ చేస్తే ముక్తి వస్తుంది, ఆ ముక్తి ఎవడికి కావాలి, నేను లేనిదే వాడికి జీవం లేదు అని లక్ష్మీదేవి నారాయణుడితో అన్నదట. అనగానే నారాయణుడికి లక్ష్మీదేవికి కళ్ళు పైకెక్కినట్టున్నాయి. అందుకని ఆ అమ్మవారి యొక్క గర్వాన్ని అణచడానిక అన్నట్టు, లేదు లక్ష్మి, కలియుగంలో నన్ను నిస్వార్థంగా పూజించే భక్తులు అనేక మంది ఉన్నారు అని ఈయన వాదించాడు.
ఆహా, నా అవసరం లేనిదే ఉన్నవాళ్ళు ఉన్నారా? ఎంత భక్తుడైనా చివరాఖరకు నా కొరకే రావాలి కదా అని లక్ష్మీదేవి వాదించిందట. లేదు లేదు లక్ష్మి, కావాలంటే నువ్వు భూలోకానికి వెళ్ళి పరీక్షించుకో, కాశీనగరంలో బ్రాహ్మణుడు ఉన్నాడు అని ఒక బ్రాహ్మణుడి గురించి చెప్పడం ప్రారంభించాడట శ్రీమన్నారాయణ. ఆ బ్రాహ్మణుడి యొక్క దినచర్య ఏ విధంగా ఉండేది అంటే, రోజు ఉదయమే నిద్రలేవాలి, గంగా స్నానానికి వెళ్ళాలి, చెంబెడు నీళ్లు తెచ్చి విశ్వనాథుడిని అభిషేకం చేయాలి. వాడికి ఇదే చింత, ఈ చింత తప్ప వేరే వేరే ధ్యాసే లేదు. నిరంతరము పరమాత్మ సేవలోనే ఉండేవాడు. ఏ కోరికలు వాడికి లేవు. నిస్వార్థంగా చెంబెడు నీళ్లు పోస్తే ఏదో ఐశ్వర్యం వస్తుందని పోసేవాడు కాదు. అది తన ధర్మమని ఆ విధంగా భగవంతుడి చరణాలకు పోయాలని వాడి సంకల్పం. ప్రతిరోజు గంగా నదికి వెళ్ళేవాడు, స్నానం చేసేవాడు. సూర్యోదయ పూర్వమే అక్కడి నుండి నీళ్లు తెచ్చి విశ్వనాథుడిని అభిషేకించడం ఇదే పనిగా ఉన్నది వాడికి. లక్ష్మీ అమ్మవారు వీడిని పరీక్షించాలని ఏ తోవలోనైతే వీడు రోజు గంగా నదికి వెళ్తూ ఉన్నాడో ఆ తోవలో ఒక అద్భుతమైనటువంటి పూల తోట ఒకదాన్ని సృష్టించిందట అమ్మవారు. ఆ పూల తోటలో లేని రంగు పూలు లేవు. ఎటు చూసినా అరవిరిసినటువంటి పూలు, సగం విచ్చుకొని మొగ్గతో ఉన్నటువంటి పువ్వులు ఆ వనంలో లేనే లేవట. అన్ని పూర్తిగా విచ్చుకున్నటువంటి పుష్పాలే ఉన్నాయట. ఒక్కొక్క పుష్పం మీద కొన్ని వందల తుమ్మెదల గుంపులు వాలిపోతూ ఉన్నాయట. మనం పెట్టే తోటకే ఎంతో అందం ఉంటే లక్ష్మీదేవి పెట్టిన తోటకు ఎంత అందం ఉండాలి. తను చెంచు లక్ష్మి అవతారంలో ఇప్పుడు ఆ తోటను సృష్టించింది ఆ అమ్మవారు. ఈ బ్రాహ్మణుడు ఏ దోవలోనైతే పోతున్నాడో ఆ దోవలో సృష్టించింది. బ్రాహ్మణుడు యథావిధిగా ఉదయమే గంగా స్నానానికి వెళుతూ ఉంటే ఎన్నడూ లేని ఆ తోట వాడికి కనిపించింది. నేను రోజూ వెళ్ళే తోవ ఇదేనా అని మనసులో అనుకున్నాను. అందులో ఉండేటువంటి పుష్పాలు ఆ బ్రాహ్మణుడు చూసి, అబ్బా ఎంత మంచి పుష్పాలు, ఎంత మంచి పుష్పాలు అని అనుకున్నాడు. అనుకుని, అమ్మో నా విశ్వనాథుడి అభిషేకానికి వేళవుతోంది అని విరవిరా గంగా స్నానానికి వెళ్ళాడు. వెళ్ళి స్నానమాచరించాడు, సంధ్యాక్రతువులన్నీ చేసుకున్నాడు, చెంబుతో నీళ్లు తీసుకున్నాడు. తీసుకుని మళ్ళీ అదే దోవలో వస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి విశేష పుష్పం ఒకటి ఆ బ్రాహ్మణుడిని బాగా ఆకర్షించిందట. లోకంలో ఉన్న రంగులన్నీ ఆ పుష్పము తన లోపలనే దాచుకున్నట్టుగా ఇంద్రధనస్సు వర్ణములతో మెరిసిపోతూ ఉన్నదట ఆ పుష్పము. ఆ పుష్పం నుంచి వచ్చేటువంటి సువాసన ఆ తోట తోటంతా వ్యాపించిపోయిందట.
బ్రాహ్మణుడు చూశాడు. చూసి, ఆహా, ఈ పుష్పము ఎంత అందంగా ఉన్నది, ఈ పుష్పము నా విశ్వనాథుడి చరణాల దగ్గర పెడితే ఎంత బాగుంటుంది అని సంకల్పించాడు. సంకల్పించి ఆ పుష్పాన్ని కాస్త చేతితో తెంచాడట. తెంచి చేతిలో పట్టుకున్నాడు. వెంటనే చెంచులక్ష్మి రూపంలో ఉన్న అమ్మవారు వచ్చింది. నీవు దొంగవు, ఈ పుష్పాన్ని నీ భార్య జడలో పెట్టడానికి తెంపావయ్యా, నీకు దొంగ గుణము ఉన్నది కాబట్టి నీవు నిజమైనటువంటి భక్తుడవు కాదు, నీకేదో స్వార్థమైనటువంటి లక్షణం ఉన్నది కాబట్టి నువ్వు ఈ పువ్వును తెంచావు, లేకపోతే ఈ తోటమాలినైన నన్ను అడగకుండా నువ్వు పువ్వు తెంచావేమిటి అని లక్ష్మీదేవి వాడి చెయ్యి పట్టుకొని నేరుగా నిరూపించడం కొరకు వైకుంఠధాముడి దగ్గరికి తీసుకువెళ్ళింది ఆ బ్రాహ్మణుడిని. తీసుకువెళ్ళి, నారాయణ, నువ్వన్నావు కదా నిజమైన భక్తుడని, ఇదిగో నన్ను అడగకుండానే పువ్వుకే ఆశపడ్డాడైతే బంగారం ఉంటే ఇంకా చెప్పాలనా ఏమిటి? అక్కడ నేను బంగారం తోట ఏదైనా పెట్టి ఉంటే ఇంకా వాడు అన్నీ తెంచుకొని పోయేవాడు కదా. కాబట్టి నారాయణ, వీడు స్వార్థముతో కూడిన భక్తుడు, నా అవసరము ఏ విధంగానైనా వాడికి పడుతుంది, నిజమైన భక్తుడు కాదు అని లక్ష్మీదేవి అంటే, ఎంత పని చేశావే వెర్రి లక్ష్మి. వాడు ఆ పువ్వు తెంచేటప్పుడు ఏమన్నాడు? ఈ పువ్వు నా విశ్వనాథుడి చరణాల దగ్గర ఉంటే ఎంత బాగుంటుంది అని సంకల్పం చేసి తెంపాడు. నిజంగా వాడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉండకపోతే ఆ లింగం మీద పెట్టేవాడు. ఇప్పుడు నువ్వే నా చరణాల దగ్గర పెట్టేటట్టు నువ్వు వైకుంఠానికి తీసుకొచ్చావు చూసావా? ఇదే నిస్వార్థమైన భక్తి, ఇదే నిస్వార్థమైనటువంటి సేవ. మన మనసులో ఇలాంటి భావననే ఉండాలి. భాగవతం వినే ముందు ఇదిగో ఇలాంటి భావన ఉంటే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్.